జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు ఇరవై మూడవ రోజు, చాప్టర్ థర్టీ ఎయిట్, బంధనముల నుండి విముక్తి. ఆదిశక్తి లీలాగాథలోని ప్రతి చరణంలోనూ అనేకమైన ఆధ్యాత్మిక రహస్యములు జోడించబడి ఉన్నాయి. ఆధ్యాత్మికత అనేది అజ్ఞాత పదము పైన చేయబడే అంతర్యాత్ర. అంత తేలికైన పని కాదు. దీనిపైన పయనించటము దుర్గమమైన దుష్కర్మమైన పని. ఈ దుర్గమ మార్గమును సుగమము చేసుకొనవలనని అనుకునేవారు తమ మనసును సంస్కరించుకునటమే జీవన లక్ష్యంగా చేసుకొనటం అత్యవసరమైన ఆవశ్యకమైన పనిగా స్వీకరించాలి. అలా చెయ్యలేని వారు ఈ మార్గము పైన పయనించడం అనేది అసంభవమైన పనిగా తెలుసుకోవాలి. బంధనములు, వాటి వలన ఏర్పడే ఆకాంక్షలు, కోరికల కారణముగా హృదయము అపరిష్కృతముగా ఉండిపోతుంది. ఈ బంధనముల కారణముగానే మిత్రత్వం, శత్రుత్వం వృద్ధి చెందుతాయి. తదనుగుణముగానే ప్రేమ, పగ, రాగద్వేషములు వృద్ధి చెందుతాయి. తత్ఫలితంగా సాధారణ మనుషులే కాదు, అసాధారణ స్థాయిలో ఉండే సాధకులు, సిద్ధులు, జ్ఞానులు, యోగులు కూడా జన్మ జన్మాంతరముల వరకు మోహపాశములలో బంధించవేయబడుతుంటారు. చిత్తశుద్ధికి ప్రాముఖ్యత ఇవ్వదలిచిన వారు ముందుగా బంధనములను వదిలించుకొనటము పట్ల దృష్టి సారించాలి. వెదురు ముక్కే లేకపోతే పిల్లన గ్రోవి ఎక్కడా అన్న సామెతను అనుసరించి అసలు బంధము అనేదే లేకుండా చేసుకోగలిగితేనే ఇక ఆకాంక్షలు, మోహము అనేవి వృద్ధి చెందడానికి ఆస్కారము ఉండదు. కానీ దీనిని సాధించటం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మానవులకు జీవనము లేని వస్తువుల పట్లనే బంధము ఎంతగానో ఏర్పడుతుంది. ఇక జీవమున్న వ్యక్తుల ఎడ బంధము ఎంత దృఢముగా ఉంటుందో ఊహించలేము. ఎక్కడ ఏ కొద్ది కాలము గడిపినా సరే ఆ కొంచెము సేపటిలోనే అక్కడి వాతావరణం, వస్తువులు, వ్యక్తులు మన మనసులో కొంత స్థానంను సంపాదించుకుంటారు. అయితే ఈ స్థానము సకారాత్మకమైనదా, ప్రేమపూరితమైనదా అన్న అంశము ముఖ్యము కాదు. ద్వేషపూరితమైనది, నిషేధాత్మకమైనది కూడా కావచ్చు. ఏదైనా సరే దీని ఫలితము మటుకు మన మనసు మీద తప్పకుండా ముద్ర వేస్తుంది. కాలము కూడా దీని ప్రభావమును తగ్గించలేదు. ఒక్కోసారి సంవత్సరములే కాదు, జీవితాలు కూడా గడిచిపోతాయి. కానీ మనసులోని బంధనములు యథాతథంగా ఉండిపోతాయి. ఈ బంధనముల కారణముగానే జరిగే క్రియా ప్రతిక్రియలు, తదనుసారంగా ఏర్పడే పరిణామములేవైతే ఉంటాయో వాటి కారణముగా మన మనసు కలుషితం, మలినయుక్తం కావటం చేత నిరంతరము మసకబారి ఉంటుంది. ఈ ప్రక్రియ ఎక్కడా ఆగటము కాని అలసిపోవటము కాని ఉండదు. ఒక జన్మ నుండి మరొక జన్మకు నిరంతరము సాగిపోతూనే ఉంటుంది. దీనితో పాటే మనసులోని మాలిన్యములు పెరిగిపోతూ ఉంటాయి.
కాలక్రమేణా తమ వంతు వచ్చినప్పుడు అవి వివిధ సంఘటనల రూపంలో మన ముందు ప్రకటీకృతమవుతుంటాయి. భవనాశిని భవతారిణి అయిన భవానీమాత పట్ల భక్తి ఒక్కటే ఈ ఆపదల నుండి రక్షించుకొనగలిగే మార్గము. ఈ భక్తి కారణంగానే మన భావనలు మాత ఆదిశక్తితో జోడించబడతాయి. మనకు మన ఆలోచనలకు మధ్య ఉన్న అంతరం స్వయంగా మనకు అనుభవమవుతుంది. ఈ అనుభూతి దృఢతరం అయ్యే కొద్దీ మన మనస్సు జగన్మాత ఎడల భక్తితో పరిపూర్ణమవుతుంది. క్రమంగా బంధనములు కల్మషములు తొలగిపోతూ ఉంటాయి. ఇలా జరగని స్థితిలో ఎంతో వ్యతిరేక పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ మానవుడు మోహ బంధనములలోనే చిక్కుకుపోయి ఉంటాడు. అంతేకాదు, సుమేధా మహర్షి వంటి మహాజ్ఞాని సన్నిధిలో ఉన్నప్పటికీ స్మృతుల ప్రవాహములో కొట్టుకుపోతుంటాడు. ఆదిశక్తి లీలాకథకు చెందిన గత సంచికలో సురథ మహారాజు గారి ఈ మానసిక పరిస్థితి శబ్దాంకితము చెయ్యబడినది. శత్రువుల అధీనములో పడి ఉన్న నా ప్రధాన ఏనుగు ఎలాంటి కష్టములను భోగములను అనుభవిస్తున్నదో కదా అని మహారాజు పదే పదే ఆలోచిస్తూ ఉండేవాడు. నా దయతో అన్నవస్త్రములను ధన సంపదలను పొందిన కారణముగా ఎల్లప్పుడూ నన్ను వెన్న తిరుగుతుండే నా అనుయాయులు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారో గదా అని కూడా వేదన పడుతుండేవాడు. ఆయన యొక్క ఈ వైకల్యము కాలం గడిచినా కూడా ఏ విధముగానూ ఉపశమించలేదు. వారు పదే పదే ఆలోచించి వ్యాకులత చెందుతుండేవారు. దెబ్బతిన్న మనసుతో బాంధవ్యజనితమైన స్మృతులను మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన జీవితంలోని ఈ సత్యమే ఆదిశక్తి లీలాకథ తరువాతి శ్లోకములో చెప్పబడింది. అనువృత్తిం ధ్రువంతేధ్య కుర్వంత్యన్య మహీభృతాం అసంయగ్వయ శీలైస్తైః కుర్వద్భిః సతతం వ్యయం. అర్థము: ఎప్పుడూ నన్ను అనుసరించి నా దయకు పాత్రులుగా ఉండే జనము ఇప్పుడు నిశ్చయముగా ఇతర రాజులను అనుసరిస్తూ ఉండి ఉండవచ్చు. నియమము లేకుండా అనవసరమైన ఖర్చులు పెడుతుండే ఆ వ్యక్తులు వారి ఇచ్చ వచ్చినట్లు ధనమును ఖర్చు చేస్తూ ఉండి ఉండవచ్చు. ఆదిశక్తి లీలాగాథకు చెందిన ఈ మంత్రము సాధకులకు నిత్యము మననము చేసుకుని ఆలోచించదగిన విషయము. బంధం అనేది ఎంత లోతుగా ఉంటుందో భావనలు అంత అలజడితో ఉంటాయి. ఫలితముగా మనస్సు అస్థిరముగా ఉంటుంది. బంధనమనేది నావను ఒడ్డుకు కలుపుతూ కట్టివేసేటటువంటి దృఢమైన త్రాడు వంటిది. ఇట్లా కట్టివేయబడిన నావ తాను స్వయముగా నీటిలో కదలలేదు. నావలో కూర్చున్న వ్యక్తులను ఎక్కడికి తీసుకొని పోలేదు.
గత కాలపు మోహ బంధనాలతో చింతితుడై ఉన్న సురథ మహారాజు గారి పరిస్థితి కూడా ఇంతే. ఏ రాజ్యమునైతే శత్రువులు ఆక్రమించి తనను బలవంతంగా బయటకు వెళ్ళగొట్టారో అక్కడ ఎవ్వరి నుండి కూడా తనకు కొంచెమైనా సహాయ సహకారములు లభించదో అక్కడి అణువణువులోనూ అతడి మనసు మాటిమాటికి రమిస్తున్నది. మేధా మహర్షి ఆశ్రమములో అతని ఆధ్యాత్మిక వికాస మార్గమునకు అనుకూలమైన వాతావరణం, సౌకర్యములు లభించినప్పటికీ కూడా ఆ వైపు ఎంతమాత్రమూ ఆలోచించే స్థితిలో లేడు. ఆయన ఆలోచన ఎంతసేపు సేవకుల గురించే. వాళ్ళు తనను కీర్తించడానికి ఎప్పుడూ అలసిపోయేవారు కాదు. అప్పుడు అంత నిజాయితీగా ఉన్న సేవకులే ఇప్పుడు ఇతర రాజుల సేవలో నిమగ్నమై ఉన్నారు. సురథ మహారాజు గారికి తన కోశాగారం గురించిన ఆలోచన కూడా అధికముగానే ఉండేది. అసలే పనివాళ్లందరూ ఖర్చు చేసే మనుషులు. ఇప్పుడు వారిని నియంత్రించేవారు కూడా లేరు. ఇక వారి మితిమీరిన ఖర్చు వలన ఖజానా మొత్తము పూర్తిగా ఖాళీ అయిపోయుండవచ్చు. తన యొక్క భూతకాలపు అంశములు అతనిని తీవ్రంగా ఆలోచింపజేస్తూ అశాంతికి గురిచేస్తుండేవి. అయితే అసలు సత్యమేమిటంటే ప్రతి ఒక్క జీవాత్మ కూడా అనంత పదము పైన యాత్రికుడు. కర్మను అనుసరించి అతని జీవితములో సుఖదుఖములు వస్తూ ఉంటాయి. ఇక కాలము, విధి వీటికి ఎవ్వరినో బాధ్యులను చెయ్యవలసిన పనేమున్నది? జీవితము ప్రకృతులకు సంబంధించిన ఈ సత్యమును తెలుసుకున్న వారిని రాగద్వేషములు, మిత్రత్వ శత్రుత్వములు ప్రభావితము చెయ్యలేవు. జరుగుతున్న సంఘటనలకు ఎవరో ఒక ప్రత్యేకమైన వ్యక్తి కారణము కాదు. కాని గత కాలములో జరుగుతున్న సంఘటనలకు ఎవరో ఒక ప్రత్యేకమైన వ్యక్తి కారణము కాదు అని గత కాలములో మననము చేసుకున్న శుభాశుభ కర్మలకు ఫలితములే అని వారికి అర్థమవుతుంది. అయితే ఈ జరుగుతున్న సంఘటనలలో సకారాత్మకమైన మార్పులు కావలసి ఉంటే తదనుగుణముగా సకారాత్మకమైన శుభకర్మలను నిరంతరము చెయ్యవలసి ఉంటుంది. జీవితంలో అవరోధములు ప్రబలముగా ఉంటే తపస్సును మరింత శక్తివంతము చేయవలెను. ఇదే సత్యము, సిద్ధాంతము. జీవితము యొక్క ప్రకృతి యొక్క నియమము కూడా ఇదే. దీనిని ఎవ్వరూ తీసివెయ్యలేరు, మార్చివెయ్యలేరు. ఎందుకంటే అనంతమంతటా వ్యాపించి ఉన్న ప్రకృతికి అనంత అనంతమైన నియమాలు కూడా ఉంటాయి. వాటిని ఏదో ఒక వ్యక్తి ద్వారా మార్పు చెందించగలగటం సాధ్యం కాదు. అవును, ఈ సత్యమును తెలుసుకొని అర్థము చేసుకొని జీవితమును ప్రకృతి యొక్క సహచర్యములో నిలుపుకుంటూ తద్వారా అనంతానంతమైన శుభ ఫలములను, అసాధారణమైన సామర్థ్యమును, అద్భుతమైన శక్తులను వరదానములుగా పొందగలము. దీనికి వ్యతిరేకముగా ఆలోచిస్తూ నడుచుకునే వ్యక్తులు ఎల్లప్పుడూ ఆపదలనే సుడిగుండములలో చిక్కుకొని బాధలు పడుతూ ఉంటారు. వారిని ఈ స్థితి నుండి భవానీమాత మాత్రమే పైకి లేవనెత్తగలరు.
ఆదిశక్తి లీలాగాథకు చెందిన ఈ శ్లోక మంత్రములో దాగి ఉన్న ఈ ఆధ్యాత్మిక దార్శనిక భావనలతో పాటు దీని యొక్క విశేష సాధనా విధానమును కూడా ఇక్కడ చెప్పబడుతున్నది. సాధన విధానము వినియోగ. ఓం అస్య శ్రీ అనువృత్తిం ధ్రువం ఇది సప్తశతి పంచదశ మంత్రస్య శ్రీ బ్రహ్మా ఋషిః శ్రీ మహాలక్ష్మీ దేవత ఏ హ్లీం బీజం హస్తిని శక్తిః మాతంగీ మహావిద్య తమోగుణః చక్షుః జ్ఞానేంద్రియం ద్వేషోరసః లింగకర్మేంద్రియం సౌమ్యస్వరం భూతత్వ ప్రవృత్తిః కళా హ్రీం హ్రూం ఉత్కీలనం ధేనుముద్ర మమ జ్ఞాన భక్తి వైరాగ్య క్షేమ స్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి మాతా గాయత్రీ రూపేణ యోగమాయ భగవతి శ్రీ మహాదుర్గా ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త పంచదశ మంత్రజపే వినియోగః. కరన్యాసము. ఓం ఏం ఏహ్లీం అంగుష్టాభ్యాం నమః. ఓం నమో నమః తర్జనీభ్యాం నమః. ఓం అనువృత్తిం ధ్రువంతేభ్య మధ్యమాభ్యాం నమః. ఓం కుర్వంత్యన్యమహీభృతాం అనామికాభ్యాం నమః. ఓం అసమ్యగ్వ్యయశీలైస్తైః కనిష్ఠికాభ్యాం నమః. కుర్వద్భిః యతతం వ్యయం కరతలకరపుష్టాభ్యాం నమః. షడంగన్యాసం. ఓం ఏం ఎహ్లీం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. ఓం అనువృత్తిం ధ్రువంతేభ్య శిఖాయై వౌషట్. ఓం కుర్వంతన్యమహీభృతాం కవచాయ హుం. ఓం అసమ్యగ్యం వ్యయ శీలైస్తైః నేత్రత్రయాయ వౌషట్టు. ఓం కుర్వద్భిః ఏతతం వ్యయం అస్త్రాయ ఫట్. ధ్యానం. కాంత్యా కాంచన సన్నిభాం హిమగిరి ప్రఖ్యైశ్చ తుర్భిర్గజైః హస్తోక్షిప్త హిరణ్యామృత ఘటైరాసిచ్యమానాం శ్రియం బిభ్రాణాం వరమబ్జ యుగ్మమభయం హస్తైకీరోటోజ్వలాం శౌమాబద్ధ నితంబ బింబ వలితాం వందే రవీంద్రస్థితాం. మంత్రం. ఓం ఐం యహ్లీం నమః. అనువృత్తిం ధ్రువంతేభ్య కుర్వంత్యన్యమహీభృతాం అసమ్యగ్వ్యయశీలైస్తైః కుర్వద్భిః సతతం హ్యయం నమో ఏహ్లీం ఐం ఓం.
సహస్ర జపాత్ సిద్ధి పలాస సమిద ఘృతేన దశాంశ హోమ అనగా వెయ్యి సార్లు గాయత్రి జపము చేసి పలాస సమిధలు నెయ్యితో హోమము చేయవలెను. గాయత్రి మహామంత్ర జపము పదివేలు చేయాలి. అందులో పదవ వంతు గాయత్రి విధి విధానంతో హోమము చేయవలెను. పది మాలలు గాయత్రి చేసి ఒక మాల సప్తశతీ మంత్రం చేయాలి. ఈ విధముగా పది రోజులు చేయవలెను. ఆ తరువాత ప్రతిదానికి పదవ వంతు హవనం చేయవలెను. ఆధ్యాత్మిక ఫలశ్రుతి. ఆసక్తి గురించిన అంతర్జ్ఞానం కలుగుతుంది. లౌకిక ఫలశ్రుతి. ఆసక్తి వల్ల కలిగే వేదనల నుండి ఉపశమనం కలుగుతుంది. గాయత్రి మంత్రంతో పాటు సమన్వయపూర్వకంగా చేయబడే ఈ సప్తశతి మంత్ర సాధన సాధకుని అంతరంగములో వివేకపూర్ణమైన అంతర్దృష్టిని జాగృతం చేస్తుంది. తత్ఫలితముగా సాధకుడు తానే స్వయముగా ఆసక్తి తాలూకు దోషములను గుర్తించుటలో సమర్థుడవుతాడు. తనలో కలుగుతున్న భావనాత్మకమైన అలజడి, మానసిక ఆందోళనలకు తానే స్వయముగా కారణము అన్న విషయమును సాధకుడు గ్రహించగలుగుతాడు. అంతేకాదు, ఏదో ఒక విధముగా పైన చెప్పిన రెండింటిని తొలగించుకొనగలిగితే ఇక కేవలము మాత యొక్క స్మరణ, ఆమె పట్ల సమర్పణ మాత్రమే చేస్తూ ఉండడం సాధ్యము కాగలదు అన్న అంశము కూడా సాధకునికి అవగతమవుతుంది. మనము నిరంతరము వాటినే స్మరిస్తూ ఉంటాము కాబట్టి బంధనమునకు బలం ఎక్కువ అనేది ఎంతో పరిశీలించి పరీక్షించి నిగ్గుదేల్చబడిన ఆధ్యాత్మిక సత్యము. మనము స్మరణ చేసే దిశను మార్చుకొనగలిగితే దాని స్వరూపములో కూడా మార్పు సంభవమే. జగన్మాత భగవతి స్మరణతో మాత్రమే ఇది సాధ్యము. ఈ మంత్రం యొక్క చేతన దీనిని మరింత సుగమం చేస్తుంది. తత్ఫలితముగా సాధకుని మనస్సు బాంధవ్యజనితమైన బాధల నుండి విముక్తి పొందగలదు. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.